Pranams to master, dear brothers and sisters. మనం దశ నియమాలు గుర్తుపెట్టుకోవడం కోసం ఒక సులభమైన మెథడ్ మనం ఇప్పుడు నేర్చుకుందాము. ఫస్ట్ నియమం ఏంటి అంటే, సూర్యోదయంకి ముందు నిద్ర లేచి ఒకే సమయంలో, ఒకే భంగిమలో, ఒకే ఆసనములో కూర్చొని, ప్లేస్, స్థలము, ప్లేసు, స్థలము, టైము, ఇంకా భంగిమ మూడు కూడా సేమ్ ఉండాలన్నమాట. ఒక దీప స్తంభము, దానికి క్యాండిల్ వెలిగిస్తే ఇప్పుడు మన హృదయంలో కూడా దివ్యజ్యోతిని వెలిగించుకొని ధ్యానానికి కూర్చుంటాం కదా, అందుకని ఒకే స్థలంలో ఒకే సమయంలో కూర్చున్నప్పుడు అది మనకు కనెక్ట్ అవుతాం అనమాట, మూలంతో కనెక్ట్ అవుతాం అనమాట. ప్రాణావతి శక్తి ద్వారా రోజు కూడా సేమ్ వస్తుంది అనమాట. అందుకని ఒకే టైం అనేది అంత ఇంపార్టెంట్, అదే ప్లేస్ కూడా ఇంపార్టెంట్, అదే భంగిమ కూడా సేమ్ ఉండడం వలన అది ఫ్లో వచ్చేస్తుంది. అందుకని ఫస్ట్ నియమం గుర్తుపెట్టుకోవడానికి దీప స్తంభం గుర్తుపెట్టుకోవాలి మనం. భక్తి ప్రేమ నిండిన హృదయంతో ప్రార్థనాపూర్వకంగా మనము ధ్యానం కానించాలి. అప్పుడు ధ్యానంలో ఎలా కూర్చోవాలంటే వజ్రాసనంలో భక్తిపూర్వకంగా మనం ఇలా కూర్చున్నాం అనుకో, వజ్రాసనంలో కూర్చున్నట్లయితే అది రెండును పోలి ఉంటుంది వజ్రాసనము. అందుకే రెండవ నియమాన్ని, రెండు అనగానే మనకు ఈ వజ్రాసనం గుర్తుపెట్టుకుంటే ఆ నియమం మనకు రెండవది గుర్తుంటుంది. మూలము లక్ష్యం చేరే వరకు మనం విశ్రమించకూడదు. అంటే మూలము మన లక్ష్యం ఏంటిది, మూలం కదా, మూలం చేరుకోవడమే మన లక్ష్యం. అందుకని ఆ మూలం మూలము నుండి వచ్చిన ఫస్ట్ సౌండ్ ఓం అనమాట. ఆ ఓం కూడా త్రీ లాగా ఉంటుంది. అందుకని మనం త్రీకి ఓంని జోడించినామనుకో థర్డ్ నియమం అంటే లక్ష్యం చేరాలి అనేది మనకు జ్ఞాపకం ఉంటుంది. ఫోర్త్ వన్ వచ్చేసి సాదాగా నిరాడంబరంగా ప్రకృతితో సారూప్యత చెందుతూ తాదాత్మయం చెందుతూ జీవించమని బాబూజీ చెప్పారు. అంటే ప్రకృతిలో ఎంత నిరాడంబరంగా ఉంటే మనం కూడా అంత నిరాడంబరంగా మన జీవితాన్ని కొనసాగించినట్లయితే మనము సౌకర్యంగా ఉంటుంది మన జీవితం. కట్టె కుర్చీలో, చెక్క కుర్చీ, నాలుగు కాళ్ళు ఉన్న కుర్చీలో కూర్చుంటే చాలా సౌకర్యంగా ఉంటుంది. అంటే నిరాడంబరతనే మనకు ఎక్కువ సౌకర్యం ఉంటుంది. నిష్కపటంగా ఉండడం వల్ల మనకు జీవితంలో సాఫీగా సాగిపోతుంది. అందుకని అలా ఉండమన్నారు బాబూజీ, అది మనం పాటించాలి. కష్టాలు వచ్చినా కూడా మనం కృతజ్ఞ భగవంతుడికి కృతజ్ఞతాభావంతో ఉండమన్నారు. అందుకని మనం నమస్కార సింబల్ గుర్తుపెట్టుకోవాలి ఐదవ నియమానికి. ఆరవది సోదరభావంతో ఉండమన్నారు. సోదర అందరితో సోదరులుగా మెలగాలి. అంటే ఒక జట్టులో ఒక హాకీ స్టిక్ తీసుకున్నాం అనుకో, హాకీ స్టిక్ ఆరులాగా ఉంటుంది. మనం హాకీ స్టిక్ దానికి నెంబర్ గుర్తు పెట్టుకున్నప్పుడు ఒక జట్టులో అందరూ ఆడి గెలవాలి అనుకుంటే అందరూ కలిసికట్టుగా సోదరభావంతో ఉంటే ఎట్లా గెలుస్తారో అట్లా మనమందరము కూడా ఒకరితో ఒకరు సోదరభావంతో ఉన్నట్లయితే మనం మన జీవితంలో విజయాన్ని సాధించగలుగుతాం. పార వచ్చేసి భూమిని తవ్వుతుంది, నొప్పి అవుతుంది భూమికి, అయినా సరే పార ఏమి పార నాకు నొప్పి కలిగించిందని భూమి ప్రతీకార భావం తీర్చుకోదు. ఎందుకు అంటే భూమి సదునయ్యి ఉంది, వర్షం పడగానే అది సారవంతమైన నేలగా మారిపోయి దాంట్లో మొలకెత్తడానికి అది సిద్ధంగా ఉంది భూమి. అందుకు భగవంతుడికి పారకెది కృతజ్ఞతతోనే ఉంటుంది తప్ప అది ప్రతీకారం తీర్చుకోదు. అలాగే మనకెవరైనా కష్టం పెట్టినా కూడా మనం అది భగవంతుడిచ్చిన కష్టాలే అనుకొని మనం ప్రతీకార భావం లేకుండా భగవంతుడికి కృతజ్ఞత చెప్పుకొని జీవితం గడపాలంట. అంటే దీన్ని ఏడవ నియమాన్ని పార భూమి గుర్తుపెట్టుకుంటే మనకు సులభంగా ఉంటుంది సులభంగా ఉంటుంది. ఇంకా ఏ ఎనిమిది అంటే సత్యంగా జీవిస్తూ ధర్మబద్ధంగా సంపాదన ఉండాలి. అందులో ఏమి లభిస్తే దానితో సంతృప్తిగా భోజించాలి, సంతోషంగా భుజించాలి మనం. అంటే ఒక రెండు ప్లేట్స్ తీసుకొని ఒక ప్లేట్లో ధర్మబద్ధమైన ధనము, ఇంకొక ప్లేట్లో ఆహారం భుజించడానికి. ఆ రెండు ప్లేట్లు రౌండ్గా ఇట్లా రెండు పక్క పక్కన పెట్టామనుకో ఒకదానిపైన ఒకటి, అప్పుడు ఎయిట్ పోలి ఉంటుంది ఎయిట్ పోలి ఉంటుంది. అంటే ఎయిట్ను గుర్తుపెట్టుకోవడానికి రెండు ప్లేట్స్ గుర్తుపెట్టుకుంటే అంటే ధర్మబద్ధమైన సంపాదన ఉండాలి, సంతృప్తిగా భుజించాలి అనేది మనకు జ్ఞాపకం ఉంటుంది. త్రికరణ శుద్ధిగా మనం ఉండాలి. ఉంటే లోపల ఏముందో బయట ఏం మాట్లాడుతున్నాం ఏం చేస్తున్నాం అంతా కూడా అలా ఉంటుంది అనమాట. అందుకే పవిత్రతా భావం వారికి కనిపించాలి, దాన్ని తొంగి చూస్తే కూడా. అందుకని తాళము తాళం కప్ప తాళం చెవిని గుర్తుపెట్టుకుంటే అది తొమ్మిదవ నియమం మనకు గుర్తుంటుంది. ఇంకా అంటే పదవ నియమం ఏంది? భగవంతుడి సన్నిధిలో చేసిన తప్పులకు పశ్చాత్తాపం చెందుతూ మళ్ళీ మనము ఇంకా ఆ తప్పులను మళ్ళీ పునరావృతం కావి కావించకుండా ఉంటానని భగవంతుడితో తీర్మానం చేసుకుంటాం. తీర్మానం చేసుకొని ఇంకా ధ్యాన స్థితిలోకి వెళ్ళి, అంటే ఏ ఆలోచన లేకుండా ధ్యాన స్థితిలోకి వెళ్ళి నిద్రలోకి చేరుకుంటాం. అందుకని ఈ శాప చుట్ట ఇంకా శాపలో చుట్టేసేయాలి, మళ్ళీ మనం పునరావృతం చేయకూడదు, ఆ చేసిన తప్పులను మళ్ళీ చేయకుండా తీర్మానించుకొని ఆ శూన్య స్థితిలోకి వెళ్ళి నిద్రలోకి వెళ్ళాలి. అంటే ఈ పదవది మనకు దీని రెండు సింబల్ చూడడం వల్ల పది గుర్తుంటుంది. అట్లా ఈ పది సింబల్స్ ని మనం ఒకదానితో ఒకటి సింబల్స్ తో గుర్తుపెట్టుకున్నప్పుడు మనకు బాగా గుర్తుంటుంది, ఈజీగా గుర్తుంటుంది. మనం అది గుర్తుంచుకోవడమే కాకుండా మన నిజ జీవితంలో వాటిని ఆచరించాలి. ఇంకా అవి గుర్తున్నాకనే కదా ఆచరిస్తాం, అందుకని గుర్తుపెట్టుకొని ఆచరించడానికి ప్రయత్నం చేయాలి. లక్ష్యవంతమైన సహజ మార్గ అభ్యాసిగా మనము జీవితం కొనసాగించవచ్చు. మాస్టర్ గారి కృప మన పైన ఉంటుంది. అందుకని అందరము ప్రయత్నిద్దాము. Thank you.
బాగా చెప్పారు, చాలా బాగా చెప్పారు.